హాయ్ అండి, welcome to my channel Sivareddy Pagadala. ఇప్పుడు మనం మన రాష్ట్రానికి మొన్న vizag CII సమ్మిట్లో 13 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి కదా, మనం దాని గురించి మాట్లాడదాం. సో దాని గురించి మాట్లాడే ముందల మనకి 2014 నుంచి 19 మధ్యలో ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 19 నుంచి 24 మధ్యలో ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, వాటి వల్ల అవి ఎంత గ్రౌండింగ్ అయింది, వాటి వల్ల Andhra Pradesh ఎంత అభివృద్ధి చెందింది, అవి కూడా మనం ఒకసారి చర్చించి తర్వాత దీని గురించి వెళ్దాం. ఇప్పుడు 2014-19 మధ్యలో నా గుర్తు కొన్ని ఇలాగే సేమ్ కొన్ని ఎంఓయూలు జరిగినాయి, కొన్ని లక్షల పెట్టుబడులు వచ్చినాయని అనౌన్స్ చేశారు. తర్వాత మనం అందరికీ చూసే ఉన్నాం, అదేంటి 19 ఎలక్షన్ ముందు హడావుడిగా కొన్ని శిలాఫలకాలు వేయటం, అదే రామాయపట్నం పోర్ట్ అయితేనేమి అవి అయితేనేమి ఇవి అయితేనేమి శిలాఫలకాలు వేయటం, ఎలక్షన్ పోవడం, ఆ తర్వాత మరి జనాలు వాటిని నమ్మనట్లు నమ్మలేనట్లు మనకు తెలియదు. రిజల్ట్స్ మనకు తెలిసిందే. 110 151 సీట్లతో YSR Party గెలవడం, ఇలా 23 సీట్లతోటి ఎప్పుడూ లేనంత అత్యంత ఘోరంగా ఓడిపోవడం జరిగిపోయింది. తర్వాత 19 నుంచి 24 మధ్యలో వీళ్ళు కూడా మనకు vizagలో సేమ్ ఇదే పెట్టుబడుల సదస్సు అని ఒకటి పెట్టారు. వాళ్ళు కూడా 13 లక్షల కోట్ల దాకా పెట్టుబడులు తెచ్చామన్నారు. వాళ్ళు దుంపల దాకా వాళ్ళే పారిశ్రామికవేత్తలు, మరి అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టిన వాళ్ళు భోజనాల కాడ కూడా కొట్టుకున్నారు. అదంతా మనం అందరం చూసాం, అదంతా మన తర్వాత సంగతి. సో అవి మరి అప్పుడు కొన్ని లక్షల పెట్టుబడులు వచ్చినాయి, లాస్ట్ టైము కొన్ని 13 లక్షల పెట్టుబడులు వచ్చినాయి. మరి లక్ష కోట్లు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినా కానీ మరి ప్రతి మంగళవారం పోయి అప్పుల కోసం పోతున్నారు మన ప్రభుత్వ పెద్దలు. మరి ఇదంతా ఎందుకు జరిగిందంటే అవన్నీ పేపర్లో వచ్చినాయి. మరి అది పబ్లిసిటీ జిమ్మిక్కులు అనుకోవాలా ఏమనుకోవాలా ఏందో మనకు తెలియదు. పేపర్లలో మాత్రం మేము ఇన్ని ఎంఓయూలు చేసుకున్నాం, ఇన్ని పెట్టుబడులు సాధించాం, ఎంత అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పుకున్నారు. కానీ మంగళవారం పూట అప్పులేంది ముందుకు వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. సరే, అదంతా గతం, ఎనఫ్ is enough అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా ఏదో చేస్తున్నారు. దాన్ని కూడా మనం ఇప్పుడేం నేనేం విమర్శించట్లేదు. బట్ ఏం చేస్తున్నారో మనం అందరం చూసాం. మొన్న vizagలో జరిగిన సిఐ సమ్మిట్లో 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. 10 లక్షలు అనుకుంటే 13 లక్షల పైన వచ్చాయి. చాలా గ్రాండ్ సక్సెస్ అన్నారు. అది కాకుండా ఈ 18 నెలల కాలంలో ఇంకొక 10 లక్షలు ఎక్స్ట్రా, మొత్తం 23 లక్షల పైగా కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అన్నారు. ఈ మళ్ళీ దానికి తోడు జాబ్లు కూడా ఎన్నో సమ్ ల్యాక్స్లో చెప్పారు, ఇన్ని క్రియేట్ అయిపోయినాయి అని. మరి ఇన్ని జాబులు వచ్చేసి ఇన్ని కోట్ల పెట్టుబడులు వచ్చేసి ఇంకా Andhra Pradesh అభివృద్ధి చెందినట్లేనంటారా? అది కూడా లేకపోతే లాస్ట్ టైం లాగా అంటారా? అది మనం చూద్దాం. అది అందరం కూడా ఇవన్నీ గ్రౌండింగ్ అయ్యి Andhra Pradesh అభివృద్ధి చెందాలనే కోరుకుందాం. ఇంతకు ముందులా జరగాలని అదైతే వద్దు. బట్ ఒకవేళ ఈ పెట్టుబడులన్నీ వచ్చి నిజంగానే గ్రౌండింగ్ అయ్యి అయితే మనకి దాని వలన Andhra Pradesh ఏ విధంగా అభివృద్ధిలో ఇవన్నీ ఈ తోడ్పడతాయి అనే దానికి మనం ఇప్పుడు కొన్ని అంశాలు మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మొన్న వీళ్ళు చెప్పిన ఈ 23 లక్షల కోట్ల పెట్టుబడులే కానీ నిజంగానే పేపర్ మీద నుంచి నేల మీదకి వచ్చినాయి అనుకో. నేల మీద ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ది ఏముంది, ఒక పరిశ్రమ పలానా ప్లేస్లో ఒక పరిశ్రమ వస్తుంది. ఆ పరిశ్రమ రాగానే ఏమైంది, చుట్టుపక్కల మనకు ఆ రియల్ ఎస్టేట్ భూమి అనేది పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ భూమి పెరగంగానే ఏమవుతుంది, అందరూ ఉంటారు కదా ఎప్పుడు రియల్టర్స్ అందరూ గుడికాడ నక్కల కాసుకుని కూర్చొని ఇటు చూస్తుంటారు. అటు రియల్ ఎస్టేట్ భూమి పెరగానే గబ గబ వస్తారు బ్రోకర్లు, ఇదంతా ఇదింత ఇది ఇది అని చేస్తారు. పాపం జనాలు ఉంటారు కొంతమంది, ఏదన్నా కాస్త మనం ఏదైనా ఇన్వెస్ట్ చేసుకుందాం అది చేసుకుందాం వాళ్ళందరం కొంటారు, వెంచర్ వీళ్ళందరూ వెంచర్లు వేస్తారు, వాళ్ళు కొంటారు, అది చేస్తారు ఇది చేస్తారు, అది అని చేతులన్నీ మారిపోతుంటాయి. ఆ చేతులన్నీ మారిపోవడం అంటే ప్రతి ఏది చేసినా కానీ ముందు రిజిస్ట్రేషన్ అయితే చేయాలి కదా. సో అది రిజిస్ట్రేషన్ డబ్బులు ఆటోమేటిక్గా ముందు వాళ్ళు రాగానే ప్రభుత్వ ధర పెంచేస్తారు. పెంచేయగానే ధర పెరిగిన దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ ధరలు పెరుగుతాయి. ఆ రిజిస్ట్రేషన్ ధరలు దాని చుట్టూ ఉన్న వగైరా వగైరాలన్నీ కలిపి ప్రభుత్వానికి ఒక ఆదాయం వస్తుంది. ఇది ఒకటి. రెండు, ఒక ఏది వచ్చినా కానీ, ఒక పరిశ్రమ కానీ కంపెనీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది వచ్చినా కానీ దాంట్లో మనకి కొన్ని ఉద్యోగాలన్నీ క్రియేట్ అవుతాయి. సో వీళ్ళు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఉన్నప్పుడు, ఇన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినప్పుడు అంతా మన దగ్గర ఇప్పుడు ఏముంది, ఒక 100 రూపాయలు మన దగ్గర ఉంటేనే కదా మనం దాన్ని ఖర్చు పెట్టుకోగలం, ఏదైనా మనకు నచ్చింది కొనుక్కోగలం. అట్నే ఆ ఉద్యోగాలు క్రియేట్ అయినప్పుడు వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు, డబ్బులు చేతిలోకి వస్తాయి, చేతిలోకి వస్తే వాటిని ఖర్చు పెడుతుంటారు. ఎట్ the same time వాళ్ళకి మామూలుగా ఇంకా సేమ్ అన్ని హౌసింగ్ అని అవి అని ఇవన్నీ రకరకాల అంతా క్రియేట్ అయిపోద్ది, ఎర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది, అన్నీ పెరుగుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా జిఎస్టీ అనేది పెరుగుతుంది. ఆ జిఎస్టీ కూడా ప్రభుత్వానికి వెళ్తుంది. ఇంకొక రకం మనం కూడా చూసుకున్నాం అనుకో, ఇదంతా తర్వాత ఆ కంపెనీలన్నీ పన్నుల రూపంలో కూడా ప్రభుత్వానికి కట్టగట్టాల. సో ఇన్ని రకాల ఆదాయాలు ఉన్నాయి. ఇన్ని రకాల ఆదాయాలు వచ్చినప్పుడు ఆబ్వియస్గా ఏమవుతుంది, గవర్నమెంట్కి కాస్త ఆదాయం పెరుగుతుంది. వాళ్ళు ప్రతి మంగళవారం పోయి అయ్యా మాకు అది తప్పు ఇవ్వండి అయ్యా, మేము రాష్ట్రాన్ని ఇది చేయాలనే పరిస్థితి తప్పుతుంది. ఎప్పుడైతే ఈ పరిస్థితి తప్పిందో అప్పుడే Andhra Pradesh కొంచెం అభివృద్ధి అయినట్లు లెక్క. అంతేగాని ఇంతకుముందు చెప్పినట్లు మేము ఇన్ని లక్షల కోట్లు తెచ్చాము, ఇన్ని లక్షల కోట్లు తెచ్చామని ఓన్లీ పేపర్లోనే ఉన్నాయి అనుకో, పేపర్లో ఉన్నవన్నీ గ్రౌండింగ్ అంటే నేల మీదకి రానంత వరకు ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే ఎన్ని గొప్పలు చెప్పుకున్నా కానీ మంగళవారం పోవాల్సిందే, అప్పు తెచ్చుకోవాల్సిందే, వాళ్ళు ఇస్తామన్న పథకాలు అరాకొర అమలు చేయాల్సిందే. ఇది ఓకే, thank you.